జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన అద్భుతంగా చేస్తున్నాడు కాబట్టే ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రజాదరణ ఉంది, ప్రజలకు ప్రేమ ఉంది. ఎవరు ఎన్ని పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఏదో జరిగిపోతుంది అని చెప్పి ఎక్కువగా మాట్లాడడం, దానికి తగ్గట్టు ఎల్లో మీడియా వాళ్ళకి భజన చేయడం మనం చూస్తున్నాం. రియల్గా ఈరోజు ఫీల్డ్లోకి వస్తే ఏ ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగలేదు. ఏ ఒక్కరు అర్హత ఉన్న వాళ్ళకి అందరికీ కూడా పథకాలు వర్తించడంలో గతంలో ఎప్పుడూ జరగనంతగా జరిగింది. ఒక్కొక్క గ్రామానికి ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్ల వరకు సంక్షేమం, గ్రామ జనాభాను బట్టి ప్రతి ఒక్కరికి ఆ గ్రామానికి అన్ని కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమంటున్నా. ఈరోజు నేను రాయలసీమ వాసిని, కరువు ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతం. నాలుగు సంవత్సరాలు వర్షాలు బ్రహ్మాండంగా పడ్డాయి. వెలిగల్లు కాలువ కూడా, వెలిగల్లు కెనాల్ డ్యాంలో కూడా ఎనభై వేల క్యూసెక్కులు బయటకు వదిలి ఆ రకంగా గేట్లు కంటిన్యూస్గా ఎత్తిన పరిస్థితి కూడా కళ్ళలో ఊహించుకునే విధంగా జరిగింది. ఒక్క సంవత్సరం కరువు, ఒక్క సంవత్సరం వర్షాలు పడకపోతేనే భూములు ఎలాగా, రైతులు ఎలాగ అల్లాడిపోతున్నారో చూసినటువంటి అంశం. వెలిగల్లు నుంచి వీలైనంత వరకు లాస్ట్ టైం టైలాండ్ వరకు నీళ్ళు ఇవ్వగలిగినాం. మిగిలినటువంటి ప్రతి చెరువుకు నీళ్ళు వేయాలన్నటువంటి ధ్యేయంతో పనిచేసినటువంటి పనిని ఏ రకంగా కాలేటి వాగును కంప్లీట్ చేసుకొని టనల్లు కూడా కంప్లీట్ చేసుకుంటూ దాదాపుగా డెబ్బై ఎనభై శాతం పనులు పూర్తి చేయడం జరిగింది. ఆ పనులు అయిపోతే పూర్తి స్థాయిలో కృష్ణా జలాలు గండికోట నుంచి ఇక్కడ ఈ ప్రాంతాలలో చెరువులు కన్నిటి కూడా నింపుకునే అవకాశం కలుగుతుంది. గండికోటని మూడు టీఎంసీలు కుదించిన చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు దాన్ని ఇరవై ఎనిమిది టీఎంసీలకు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ గండికోట పూర్తి నిండేందుకు ప్రయత్నం చేశారు. ఇరవై ఎనిమిది టీఎంసీ నీళ్లు నింపారు. భవిష్యత్తులో అదే మనకు వరప్రసాదన అవుతుంది. శ్రీశైలం నుంచి గండికోట, గండికోట నుంచి కాలేటివాగు, కాలేటివాగు నుంచి వెలిగల్లు. సో ఈ ప్రాజెక్ట్ ఎంత ముఖ్యమైనటువంటిది, దీనికి అన్నిటికీ తోడ్పాటును అందించేది దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర గారు చేసిన పోతిరెడ్డిపాడు. పోతిరెడ్డిపాడు వల్ల ఇవన్నీ సాధ్యపడుతున్నాయి. మరొక పక్క వెలుగొండ టనల్ ప్రకాశం జిల్లాకైతేనేమి, నెల్లూరు జిల్లాకైతేనేమి, పార్ట్ ఆఫ్ బద్వేల్ ప్రాంతానికి అయితేనేమి, ఇలా ఇంత మంచి కార్యక్రమాలు జరుగుతుంటే చూసి ఓర్వలేక ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఈరోజు మీరు గమనించుంటారు తెలంగాణ అసెంబ్లీలో ఏం జరిగిందో మీరంతా కూడా చూశారు. తెలంగాణ అసెంబ్లీ జరిగినన్ని రోజులు కూడా అటు పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, మరొక పక్క ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి కే కేసీఆర్ తనయుడు కేటీఆర్ కానీ, వీళ్ళంతా కూడా జగన్ గారి పైన దాడి, ముక్కుముడి దాడి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమకు అన్నీ కూడా ఇచ్చేసి మమ్మల్ని అన్యాయం చేస్తున్నాడు, కృష్ణా జలాలన్నీ కూడా మాకు రాకుండా చేసేసాడు, మేము చూస్తూ కళ్ళు తెరిచి కళ్ళు కళ్ళు మూసి తెరిచే లోపలనే ఆయన నీళ్ళని ఎత్తుకుపోతున్నాడు అని చెప్పి మాట్లాడారు. వాళ్ళు వాళ్ళు అంత ఆందోళన చెందుతుంటే ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు మనకు సపోర్ట్గా మాట్లాడకుండా అక్కడ అన్ని పక్షాలు ఒకటే పోరాడుతుంటే నీళ్ళ కోసం, ఇక్కడ దుర్మార్గులు చంద్రబాబు నాయుడు గారు పోతిరెడ్డిపాడు కట్టేటప్పుడే కృష్ణా జలాలకు ఇక్కడ రాయలసీమకు రాకూడదని చెప్పి ధర్నా చేయించినటువంటి దుర్మార్గుడు ఏమీ చేయకపోగా మళ్ళీ ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తుంటే దీన్ని వ్యతిరేకించి మాట్లాడుతున్నాడు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అటువంటిది ఈ ప్రాంతానికి ఒక వరం లాంటిది.
అది ఈ మాట నేను అనట్లేదు, తెలంగాణలోనే సాక్షాత్ అసెంబ్లీలోనే మేము కళ్ళు తెరిచి మూసి కళ్ళు మూసి తెరిచే లోపలనే ఆయన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టేశాడు అన్నారు. అంటే అది ఎంత గొప్ప ప్రాజెక్టు అందరికీ తెలిసిన అంశం. దాన్ని కూడా వీళ్ళు రాజకీయ కోణంలో మాట్లాడుతున్నారు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు రాయలసీమలో కృష్ణ ఇటుపక్క మళ్ళీ వెలుగొండ సైడ్ వస్తుందో అని చెప్పి భయపడి దాన్ని విమర్శలు చేస్తున్నారు. తెలంగాణకు సపోర్టుగా మాట్లాడేటువంటి దుర్మార్గమైన ప్రతిపక్షం ఇక్కడ ఉంది. రాయలసీమ ప్రజలను ఆలోచన చేయమంటున్నా. ఈరోజు అనంతపురం జిల్లా డెవలప్ అయింది, కియా అక్కడికి వచ్చింది అంటే కారణం రాజశేఖర్ గారు చేసినటువంటి హంద్రీనీవా వల్ల. సో అలాంటి ప్రాజెక్ట్స్ నీళ్ళని తీసుకొస్తే మిగిలినటువంటి అభివృద్ధి కూడా అన్నీ జరుగుతాయనే సంకల్పంతో పనిచేస్తున్నాడు. అలాంటి దాన్ని వీళ్ళు వమ్ము చేసే ప్రయత్నం చేస్తారు. అందుకే రాయలసీమ బిడ్డలను అందరినీ కూడా ఎప్పుడు కంచుకోటగా మనం ఒక సైడ్ జగన్మోహన్ రెడ్డి గారికి నిలబడతాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్కి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు కూడా అంతకన్నా ఎక్కువ అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే పోతిరెడ్డిపాడు ఆ రోజు తండ్రి చేశాడు, ఈరోజు రాయలసీమ లిఫ్ట్ అనేది ఒక్కటి చాలు మనకు రాయలసీమ కానీ చేసే విషయాలు. మరొకటి చూసుకుంటే ఏ గ్రామ ప్రాంతాల్లో చూసుకున్నా, ఏ పల్లెటూరులో చూసుకున్నా సచివాలయాల నిర్మాణం జరిగినాయి, హెల్త్ క్లినిక్లు జరిగినాయి, ఆరు కళ్ళ ముందరనే ఆర్బీకేలు ఉన్నాయి, రైతు భరోసా కేంద్రాలు. మరి ఇంత బాగా చాలామందికి కూడా పట్టాలు ఇచ్చి తొంభై ఒక కాలనీలలో ఇల్లున్న వాళ్ళకు కూడా ఇల్లు లేని నిరుపేదలకు దాదాపు ఈ నియోజకవర్గంలో ఇరవై వేల పక్కా గృహాలు ఇవ్వగలిగినాం. ఇవన్నీ గతంలో ఎందుకు చేయలేకపోయినారో ఆలోచన చేయమంటున్నా. మరొక పక్క పట్టణం తీసుకుంటే రాయచోట్ల అత్యద్భుతంగా ఈరోజు ఒకప్పుడు కేవలం ఒక పంచాయతీ స్థాయి ఉన్నటువంటి పట్టణాన్ని ఈరోజు స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా తీసుకొచ్చి జిల్లా హెడ్ క్వార్టర్స్ చేసి ఎంఆర్ఓ కార్యాలయానికి పరిమితమైనటువంటి రాయచోటిని జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ నడిచేటువంటి విధంగా ఈ ప్రభుత్వం కృషి చేసింది. మరి ఇవి కళ్ళ కనపడలేదా? మరి ఇదే నాయకులు మదనపల్లి పోయి మేము మదనపల్లి జిల్లాని చేస్తామని మాట్లాడారు. మరొక పక్క రాజంపేటకి వెళ్ళి రాజంపేట జిల్లాని చేస్తామంటున్నారు. అంటే వీళ్ళ ఉద్దేశాలు ఏంటి? మరొక పక్కన జిల్లా కేంద్రం చేయడంతోనే పాటు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామో ఈరోజు రాయచోటి ఎంత స్థాయికి మారిందో కళ్ళ కట్టినట్టు మనకు కనపడుతా అంటే కూడా వీళ్ళు ఓట్ల కోసం రాయచోటి ఏం అభివృద్ధి జరగలేదని మాట్లాడుతున్నారు. బస్ స్టాండ్ ఆధునీకరణ దగ్గర నుంచి, మున్సిపాలిటీ కార్యాలయం దగ్గర నుంచి, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ దగ్గర నుంచి, నాలుగు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ దగ్గర నుంచి, ఆరు వేల మందికి పక్కా గృహాలు ఇవ్వడం దగ్గర నుంచి, డిఎస్పీ ఆఫీస్ దగ్గర నుంచి, గెస్ట్ హౌస్ల దగ్గర నుంచి, ట్రాఫిక్ పోలీసుల దగ్గర నుంచి, నగరవనం దగ్గర నుంచి, వంద ఎకరాలు కేటాయించి కలెక్టరేట్ నిర్మాణం కోసం వంద కోట్లు కేటాయించే దగ్గర నుంచి, ఎస్పీ పేరేడ్ గ్రౌండ్ ఎంత బాగా తయారు చేశాము, ఒక పక్క ఎంఐజీ లేఅవుట్లో బ్రహ్మాండమైనటువంటి నిరుపేదలకు అందే విధంగా పట్టణంలో సదుపాయాలతో ఇచ్చేటువంటి గృహ గృహ నిర్మాణాలు చేసుకోవడానికి అవకాశం కల్పించిన అంశాలు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి. అందుకని చంద్రబాబు నాయుడు గారు గంటలు గంటలు మాట్లాడినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేటువంటి బాధ్యత పనే ఉంటుంది. కానీ నేను ఫలాంది చేశాను, ఆ చేసిన దాన్ని చూసి నాకు ఓటు వేయండి అన్నటువంటి మాట నోటి నుంచి రాదు అని అంటే ఏ పార్టీ రాజకీయం చేస్తున్నా అర్థం చేసుకోమంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు మీరు గుండెపైన చేసుకోండి, నా వల్ల మంచి జరిగింటే నాకు ఓటు వేయండి అంటున్నాడు. మరి అదే రూపంలో ఆయన ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? ఏ రోజు కూడా నేను ఫలానా పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను ఫలానా చేశాను, ఓటు వేయండి అన్నటువంటి మాట మాట్లాడాడు. మా నాయకుడు రాజశేఖర గారు ఉచిత కరెంట్ ఇచ్చాడు అని చెప్తాం, మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఇచ్చాడు అని చెప్తాం, మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు, సచివాలయ వ్యవస్థ పెట్టాడు అని చెప్తాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా కేంద్రాన్ని తెచ్చినాడని చెప్తాం. మీరేం చెప్తారు చెప్పండి అని అంటే ఊరికి తిట్టడమే పరమవేదిక పెట్టుకొని మేము వాళ్ళ వాడిని తలకాయ తీసేస్తాం, వీని చంపుతాం, మేము పోలీసులతో చంపిస్తాం, వాళ్ళని చేస్తాం, మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అంటే దానికి ఎవరు దానికి ఎవరు ప్రజలు ఏమి అమాయకులు కాదు కదా, గమనిస్తారు ఇవన్నీ. శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఊరిని అభివృద్ధి చేసుకోవడంతో పాటు ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడంతో పాటు మంచి చెడు, ఒక రాజకీయ నాయకుడికి ఉన్న లక్షణాలలో ఆప్యాయత, అనుబంధంతో పాటు మంచితనము ఉండాలి, ఓపిక ఉండాలి, చాలా సహనంతో పాటు ఒక విజన్ ఉండాలి. విజన్ ఉన్నప్పుడు మాత్రమే ప్రజలు ఆదరిస్తారు. కానీ టెంపరీగా ఎమోషన్స్ క్రియేట్ చేసేసి ఏదో చేయాలి, సృష్టించాలి అన్నటువంటి భావనతో ఉండడం చూస్తే, అందుకే లోకేష్ లాంటి వాడు ఎమ్మెల్యే కూడా ఓడిపోయాడు. ఎమ్మెల్యే ఓడిపోయిన లోకేష్, ఎమ్మెల్యే ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అంత తేలుస్తామంటారు. మీరు ముందు ఎమ్మెల్యేలకు గెలవంటారు సామాన్లు, తర్వాత వేరే పదవులకు పోతారు అని అంటే వినకుండా ఎమ్మెల్యేలకు గెలవనటువంటి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అంత ఏం తెలుస్తారో ఒకసారి వాళ్ళనే ఆలోచన చేసుకోమని అంటున్నారు. కనీసం ఈసారి ఎమ్మెల్యేలకు గెలిచే ప్రయత్నం చేసుకోండి, కానీ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ కొశాన ఏ మూలన ఒక ఇంచు కూడా కదిలించుకోలేరు. ఆయనకు ప్రజాభిమానం గతంలో కంటే కూడా రెట్టింపు అయింది అన్నటువంటిది మనకు స్పష్టంగా కనపడుతోంది. అదే రకంగా ఈరోజు చూసాం, దేవుడి దయవలన నాలుగు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నేను కంటెస్ట్ చేశాను, మూడు సార్లు వైఎస్ఆర్ బీ పార్టీ బీఫామ్ పైన చేశాను, నాలుగోసారి చేయబోతున్నాను. జగన్మోహన్ గారి ఆశీస్సులతో ప్రజల యొక్క అండదండలు బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. ఈ రోజే మొదలు పెట్టాం ప్రచారం. ఈశాన్యంలో ప్రతిసారి కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టడం జరుగుతుంది. ప్రజల ఆదరణ ఈసారి రాయచోటి నుంచి నాకు ఖచ్చితంగా లభిస్తుందని చెప్పి నాకు ఆశ ఉంది. కష్టపడ్డాను ఐదు సంవత్సరాలు, నిరంతరం ప్రజల్లోనే ఉన్నాను. గడప గడప అనేటువంటి కార్యక్రమాలలో ప్రతి ఇల్లు, ఏ ఇల్లు కూడా మిస్ కాకుండా తిరిగినటువంటి పరిస్థితి. లక్ష గడపలు నేను తొక్కాను. ఆ ఊర్లో మౌలిక వసతులు చూశాను, ఆ ఊర్లో భౌగోళిక పరిస్థితులు నేను చూశాను. ప్రతి ఇంటిలో ప్రతి మనిషి ప్రతి మనిషిని చేయగలపగలిగాను. ఇప్పుడున్న నాయకులుగా సాధ్యపడుతుందా చెప్పమంటున్నా. కరోనా టైంలో కూడా ఒక్కరోజు కూడా ఇంట్లో విశ్రాంతి తీసుకోకుండా పేద ప్రజలలో కరోనా హాస్పిటల్లో పడుకొని పేద ప్రజలతో పాటు ఉన్నాను, వాళ్ళతో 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 వాళ్ళకి అన్నం పెట్టించాను. ఆ రోజుల్లో వీళ్ళంతా ఎక్కడికి పోయారో ప్రశ్నిస్తున్నాను. కాబట్టి చిత్తశుద్ధితో మంచి ఆలోచనలతో భవిష్యత్తులో ఇంకా మంచిగా అభివృద్ధి చేస్తానని తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి కూడా ప్రజలకు విన్నమిస్తున్నాను. ప్రజలందరికీ వాళ్ళ ఆశలు ఒమ్ము కానీయకుండా కష్టపడ్డాను, దీనికి రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ కష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలను దీవెనలు ఆశీర్వాదాలు మరొకసారి ఇవ్వమని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అంటే మీకు కూడా కనపడుతుంది. అంటే ఫస్ట్ మనము ఇక్కడ యూత్ ఎక్కువగా కూడా ఉంది అన్నమాట. దాదాపుగా గత ప్రభుత్వంలో ఎవరు ఊహించ గత ప్రభుత్వంలో ఎంప్లాయ్ ఉద్యోగాలు అనేటువంటిది ప్రభుత్వం నిల్లు, ఏమీ ఇవ్వలేదు. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తూనే రెండు లక్షల పైగా, అంటే ఇప్పుడు జాబ్ క్యాలెండర్ పెడితే కూడా అన్ని జాబులు ఇవ్వలేరు. సచివాలయ వ్యవస్థ ద్వారా లక్ష ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. వాళ్ళంతా కూడా తెలుగుదేశం పీరియడ్లో గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళకి అందరూ కూడా ఉద్యోగాలు వచ్చినాయి. తర్వాత ఆ హెల్త్లో అనేక రంగాలలో కూడా పోస్ట్ క్రియేట్ చేయడం జరిగింది. ఇండస్ట్రియల్గా కూడా పోర్ట్స్ అయితేనేమి, ఫిషింగ్ హార్బర్స్ అయితేనేమి, పదిహేడు మెడికల్ కాలేజీలు అయితేనేమి, ఇలాంటి ఎన్నో డెవలప్మెంట్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. యువతకు కూడా అవకాశాలు కల్పించే మార్గాన వైజాగ్ను డెవలప్ చేయాలన్నటువంటి దాంతో అనేక లక్షల కోట్ల పెట్టుబడులు అక్కడికి రాబోతున్నాయి. నా ఆశయం కూడా రాయచోటిలో ఒక మంచి పరిశ్రమ తీసుకొచ్చి యువత యువతకు ఆదర్శంగా ఇక్కడ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించి కొంచెం పేదరికం తగ్గించేదానికి కానీ చిన్న చిన్న చదువులు చదువుకున్నటువంటి వాళ్ళకు ఏదో ఒక రకంగా ఎంప్లాయ్మెంట్ జనరే ఎంప్లాయ్మెంట్ ఉండేదానికి ప్రయత్నం చేస్తున్నాం. అదే రకంగా వంద కోట్లతో వాళ్ళు టెండర్ కూడా పిలవడం జరిగింది. మన కలెక్టరేట్, కొత్త కలెక్టరేట్ పద్దెనిమిది నెలల లోపల దాన్ని పూర్తి చేస్తాం. అలాగే నూట తొంభై కోట్లతో పీజీ సెంటర్ కూడా మంజూరైంది. దాన్ని యూనివర్సిటీగా కన్వర్ట్ చేసి చదువు నిలయంగా మారుస్తాం. కేంద్రీయ విద్యాలయం కానీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రింగ్ రోడ్డును ఏదైతే రెండు వేల తొమ్మిదిలో నేనే ఆ రింగ్ రోడ్డును చేపించగలిగినాను నాకున్న కొద్దిపాటి అధిక అధికార సమయంలో, దాన్ని ఫోర్ లేన్గా మార్చి అన్ని రంగాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవడంతో పాటు భవిష్యత్తులో గాలివీడును కూడా ఫోర్ లేన్లో కన్వర్ట్ చేసి టౌన్ను కూడా బాగా సుందరీకరణ చేశాం. మిగిలినటువంటి మండల హెడ్ క్వార్టర్స్ డెవలప్మెంట్తో పాటు గ్రామీణ ప్రాంతాలలో మౌలిక వసతులపైన దృష్టి పెడతాం. ఒక ముఖ్యంగా యువత ఈరోజు సంక్షేమ కార్యక్రమాల్లో ఎవరొక్కరు కంప్లైంట్ చేయలేదు. ప్రతి ఒక్కరు గర్వంగా చెప్పుకోవచ్చు, ప్రతి ఊర్లో స్కూల్ నాడు నేడు రూపంలో బ్రహ్మాండంగా చేంజ్ జరిగిందని చెప్పి. రాయచోటి పట్టణంలో కూడా స్కూల్స్ బ్రహ్మాండంగా డెవలప్ అయినాయి, హాస్పిటల్స్ అయినాయి. భవిష్యత్తులో ఇంకా కూడా కొన్ని వేరే ఏవైతే ప్రజలకు అవసరాలు ఉన్నాయో వాటిపైన చిత్తశుద్ధితో ప్రయత్నం చేసి ఫస్ట్ నేను మాట ఇచ్చిన విధంగా పరిశ్రమ ఒకటి తీసుకోవడానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తాం. యూనివర్సిటీ ఒకటి రాయచోటిలో ఏర్పాటు చేయడంతో పాటు ఏదైతే గతంలో ఊహించిన విధంగా కూడా మంచి చేసామో అంతకంటే డబల్ ఉత్సాహంతో ఆ పరిస్థితిని బట్టి అనుగుణంగా ఏదైతే రాయచోటికి ఉపయోగపడుతుందో, ఏదైతే ప్రాంతానికి చేస్తే మేలు జరుగుతుందో అన్ని ప్రాంతాల్లో ఆలో అన్ని కోణాలలో ఆలోచన చేసి ప్రజలకు మంచి చేసే విషయంలో రాజీ పడకుండా ప్రయత్నం చేస్తాం.